chandrababu పాలనలో రైతులతో పాటు ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉన్నారన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని విలియమ్స్పేటలో ఆటోనగర్ ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వాల్లో ఆటోనగర్ ఏర్పాటు కోసం పలుమార్లు దరఖాస్తులు చేసుకున్నా ఎటువంటి ఫలితం రాలేదన్నారు. అయితే సమస్య తమ దృష్టికి తీసుకురావడంతో సమస్య పరిష్కరించేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. మండలంలోని విలియమ్స్పేట గ్రామంలో ఏడు ఎకరాల ముప్పై సెంట్లు ఆటోనగర్ ఏర్పాటుకు కేటాయించినట్లు తెలిపారు. అనంతరం రైతులకు ధాన్యం డబ్బులను ఇరవై నాలుగు గంటల్లో అందించిన ఘనత సీఎం chandrababu దే అన్నారు ఎమ్మెల్యే.
అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే శ్రీకృష్ణాయ నమః. శతమానం భవతి సదా సంతసేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్ఠాస్తు.
ఈరోజు మనం ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఆటో నగర్ కి పూజ చేసుకోవడానికి వచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అన్నిటికన్నా ముందుగా ఈ ఆటో యూనియన్ సభ్యులు ఇప్పుడే మాట్లాడారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ స్థలం కోసం పాటుపడుతున్నారో వాళ్ళు మాటల్లో చెప్పడం జరిగింది. మనము ఇప్పుడు ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమము సమపాళల్లో చేయగలిగిన ముఖ్యమంత్రి కింద మనమంతా పనిచేస్తున్నాము. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన అభివృద్ధికి అంటే అడుగులు ముందుకు వేస్తూ వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు మనకి ఈ ఆటో నగర్ రావడం జరిగింది. ఎందుకంటే అన్ని సంవత్సరాల నుంచి ఫైల్ రన్ చేస్తున్నా ఇప్పటికిప్పుడు కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, అధికారులు అందరూ కూడా ముందుకొచ్చి ఈ ఫైల్ ని కంప్లీట్ చేసి మనకు ఇవ్వడం జరిగింది. ఏడు ఎకరాల ముప్పై సెంట్లు ఆటో నగర్ ఇక్కడ మనం స్థాపించుకోవడం జరిగితే బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధిలోకి పోతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం.